హాయ్ నమస్తే, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో చక్కని స్నాక్స్ అండి. చక్రాలని పాలతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా సరే చాలా ఈజీగా చేయగలుగుతారు. పిల్లలకి బాక్స్లో కానీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కానీ పిల్లలకి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటారో మిగతా అన్నీ కూడాను ఆ కప్పుతోనే తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుంది. ఇందులోకి రుచికి సరిపడినటువంటి ఉప్పు, అలానే రుచికి సరిపడినటువంటి కారం కూడా వేసుకోండి. ఇక్కడ కొంచెం కారం ఎక్కువ పడుతుంది. మనం చేసే మురుకులు కొంచెం స్పైసీగా ఉంటాయి, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వామ్ని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడాను బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని మనకి ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో కూడా చూసుకోవచ్చు. నాకైతే ఇక్కడ అన్నీ చక్కగా సరిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల పిండి తీసుకున్నాం కదా, నేను 1 గ్లాస్ పచ్చి పాలను తీసుకుంటున్నానండి. ఈ పాలన్నీ కూడాను పిండిలో వేసుకొని కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. అవసరమైతే ఇక్కడ కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం చల్లుకుంటూ పిండిని కొంచెం గట్టిగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. పిండి కొంచెం లూజ్ అయినట్టయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, గట్టిగా అయితే మనం చక్రాలు ఒత్తుకునేటప్పుడు ప్రెస్ చేయలేము. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు చక్రాల మురుకులు వస్తే గిద్దలు ఉంటాయి కదండి, ఆ గిద్దలు తీసుకొని కొంచెం గిన్నెలో వాటర్ తీసుకొని చేయి తడుపుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని పొడవుగా ఇలా గిద్దల్లో సెట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి పెట్టుకుంటూ దాన్ని బౌల్ నిండుగా కూడా పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ గిద్దలు అనేవి, ఈ పిండి అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో రౌండ్గా ఒత్తుకోవాలి.
చూసారు కదండి, ఇలా ఒత్తుకోవాలి. చూసారా, చక్రాలు కూడా మనకు చక్కగా బాగా రౌండ్గా వచ్చాయి. మనం కలుపుకున్నటువంటి పిండి కూడా కన్సిస్టెన్సీ చాలా చక్కగా ఉంది. ఇలా రెండు వైపులా తిప్పుకొని దోరగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు అదే విధంగా మిగతా పిండినంతా కూడాను ఆయిల్లో రౌండ్గా ఒత్తుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదు చాలా ఈజీగా కూడా మనం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే వరకు ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒకరోజు చేసి పెట్టుకున్నామంటే 15 రోజుల వరకు మనకి ఇవి నిల్వ ఉంటాయి. చక్కగా స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో కానీ, ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి కానీ చక్కగా పిల్లలకి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూసారా, ఇది కూడా చాలా చక్కగా వచ్చింది మనకి. ఇలా అన్ని చక్రాలన్నీ కూడా చేసేసుకోవడమే. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.